మన పక్క రాష్ట్రంలో అంగన్వాడీల లొల్లి గట్టిగా నడుస్తున్నదుల్లా. వారం దాటినా సర్కారోళ్ళు పట్టించుకోకపోయేటాళ్లకు జీతాలు పెంచాలని ఇగింత గట్టిగా కొట్లాడుతుర్రు అక్క చెల్లెళ్ళు. అటు సర్కారేమో షీటికి మాటికి పెంచుతామా, పెంచమంటే పెంచమంటుర్రు. లే పెంచాలని అంగన్వాడీలు, పెంచుడు లేదు గించుడు జాంతానయని సర్కారోళ్ళు. ఎటూ తెగుతలేదు సరిగదా ప్రభుత్వం కఠినంగా పోతుండేటాళ్లకు ఇగో ఎట్లా నడుస్తున్నదో చూడుర్రి. ఏపీ అంగన్వాడీ అక్కచెల్లెళ్ళందరూ నిరవధిక సమ్మె బాట పట్టి వారం దినాలు దాటింది. జీతం పెంపు కోసం గట్టి పట్టే పడుతుర్రు అక్కచెల్లెళ్ళు. అయితే వీళ్ళెంత గట్టిగా అడుగుతున్నారో పెంచేది లేనే లేదని అటు సర్కారోళ్ళు కూడా అంతే గట్టిగా చెప్తుర్రు. అందుకే కొట్లాట ఇగింత ముదిరింది. సర్కారోళ్ళు కఠినంగా పోతుండేటాళ్లకు ఎనిమిదో రోజు ఇగింత గట్టిగా నడిచింది లొల్లి. అక్కడక్కడ జోలెవట్టి బిచ్చమెత్తిర్రు అక్కచెల్లెళ్ళు. ఇంకొన్ని జాగల్లా సిడిపిఓ ఆఫీసుల ముంగట రోడ్ల మీద వంట వార్పు కార్యాలు నడిచినాయి. ఆరు బయటనే వండుకొని తిని నిరసన చేసిర్రు అంగన్వాడీలందరూ. అగ చూడుర్రి, రోడ్డు మీదనే కూసొని తింటుర్రు పాపం. అంతేకాదు భిక్షాటనలు కూడా నడిచినాయి. మంత్రి ఉషశ్రీ సార్ ఇలాకల అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో షీర కొంగుతోటి జోలెవట్టి భిక్షాటన చేసిర్రు. సీఎం సార్ సొంత జిల్లా కడపల, కోనసీమ జిల్లాలలో కూడా లడాయి గట్టిగానే నడిచింది. ర్యాలీలు తీసిర్రు. నాలుగు రోడ్ల కూడలి కాడ హారాలు కట్టిర్రు. ప్లాస్టిక్ ప్లేట్లు పట్టుకుని దుకాణాల పొంటి తిరుక్కుంటా భిక్షమెత్తిర్రు. ఆగ చూస్తున్నారా, భిక్షం ఎత్తుకున్నట్లు కూడా తగ్గుతలేరు. పండో ఫలమో బిస్కెట్ పూడో ఇస్తే వద్దంటుర్రు, పైసలే కావాలని అంటుర్రు. మరి అలా కావాల్సింది జీతమే కాబట్టి ఇట్లనన్నా ఖర్చుల మందం దొరుకుతాయని అనుకుంటుర్రో ఎట్లనో గాని ఇగో గిట్ల తిప్పల పడుతుర్రు ఏపీ అంగన్వాడీ అక్కచెల్లెళ్ళు. కష్టాలు చెప్పుకుంటా మస్తు బాధపడుతుర్రు. సర్కార్ దిగి రాకుంటే మా తడాకా ఏందో చూపెడతాం అన్నట్టే శానా కోపం చేసిర్రు.
ఇండ్లు వదిలేసి, వాకిండ్లు వదిలేసి, తిండి తిప్పలు లేకుండా రోడ్ల మీద పడినా కూడా మహిళలు అనేది కూడా లేకుండా స్పందించకుండా ఈ రోజు మొండిగా ఉన్న ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా మా సమ్మె విరమించము. మీరు ప్రభుత్వము తెలంగాణ కన్నా అదనంగా ఈ వేతనం వెయ్యి రూపాయలు ఇస్తానని ఆ రోజు పాదయాత్రలో మాకు ఇచ్చిన హామీ నెరవేర్చమని చెప్తున్నాము.
ఆగనట ఎనిమిది రోజుల బట్టి ఖానా పీనా సోనా అంత రోడ్ల మీదనే నడుస్తున్నదట. పాదయాత్రలో జగన్ సార్ ఇచ్చిన హామీ కదా, అమలు చేయాలే, లేకుంటే ఈనేదే లేదు అన్నట్టు చెప్తున్నారు. ఇక ఇదిట్లుంటే అంగన్వాడీల లొల్లితోటి బాలింతలకు పసిపొల్లగాండ్లకు పౌష్టిక ఆహారం ఇచ్చుడు ఆగింది. అందుకే కలెక్టర్ సార్ల ఆర్డర్లతోటి అంగన్వాడీ సెంటర్లకేసిన తాళాలు పగలగొట్టిర్రు అధికారులు. లోపటున్న సరుకులు బాలింతలకు వంచిర్రు. చూస్తుంటే సర్కార్ కఠినంగానే పోతున్నది. ఇటు అంగన్వాడీలు కూడా ఎంతకు ఈనేటట్టు లేరు. మరి గీ పంచాది ఎట్లా దిగుతుందో ఏమో చూసుకుంటా పోవాలిగా.